ఇప్పుడు ఎలా అయితే మీరు శివానందమూర్తి గారితో మంచి ఇన్సిడెంట్స్ చెప్పుకున్నారో, మీకు రామోజీరావు గారితో విభేదాలు వచ్చినప్పటికీ కూడా మీ ఇద్దరి మధ్యన ఫస్ట్లో కొన్ని మంచి మంచి సంఘటనలు జరిగి ఉంటాయి. అంటే మీరు మాట్లాడుకున్నప్పుడు కానీ చేసుకునేటప్పుడు అలాంటి మధురానుభూతులను ఒకటైనా చెప్తారా? ఎందుకంటే మీరు ఫస్ట్ బాగున్నారు కాబట్టి డెఫినెట్గా మంచి ఇన్సిడెంట్స్ ఉంటాయి మీ మధ్యన.
అవునండి,
ఎప్పుడైనా మనకి ఎవరు చెప్పినా కూడా మంచిని గుర్తుంచుకోండి, చెడుని వదిలేయమంటారు కాబట్టి మంచిని ఒకసారి తలుచుకుందాం అందుకని.
అవునవునవును. అంటే చాలా ఎఫెక్షనేట్గా కూడా ఉండేవారు. బ్రదర్ బ్రదర్ అంటూ ముందు అప్పారావు గారు అది ఇది అనేది కొద్ది రోజుల్లోనే బ్రదర్ చేయటం చెందటం. As I used to mix with the people immediately. అందులో కొద్దిగా దూరంగా తెలిసిన వాళ్ళు కూడా మీరు దాంతో చాలా క్లోజ్గా ఉంటాం. I one among with అని అనిపించడంతో ఆయన కూడా తమ్ముడు దీనిలాగానే సొంత తమ్ముడు అలాగానే ఉన్నారు. మోర్ సో నేను మా ఇక్కడికి వచ్చినప్పుడు మా మదరు ఫాదర్ అంత బాగాలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు. సిస్టర్ కూడా నా మీద ఆధారపడి ఉన్నారు. ఇలా ఉన్నా ల్యాండ్స్ కానీ అవి కానీ ఆ మేనేజ్మెంట్ అంతా నా మీద ఉండేది. కానీ మరి ఇక్కడ నేను వెంటనే ఆయన చెప్పగానే ఇక్కడికి వచ్చేసా కాబట్టి కొంత ఆయన కూడా బాధ్యతలు అక్కడ తీసుకోవటం, మదర్ని అప్పుడప్పుడు పలకరిస్తూ ఉంటాం, విజయవాడ వెళ్ళినప్పుడు సిస్టర్ని పలకరిస్తాం, ఇటువంటివన్నీ చేస్తుంటే నేను కొంచెం ఎలివేట్ అయ్యేవాడు. నా బాధ్యత ఆయన తీసుకున్నారు కొంత. ఆ టైప్లో అటువంటివన్నీ చాలా కాలం జరిగింది అట్లా. అదే తర్వాత అన్నది వేరే విషయం అనుకోండి. ఇదే కాకుండా ఇంట్లో ఏదైనా సంఘటనలు ఇందాక మీరు అడిగారు ఎప్పుడైనా మీ ఇద్దరికి పొరపక్షాలు వచ్చాయి అనేది, మరి ఆ టైపులో ఆయనకి వచ్చాయి.
అవును.
వచ్చినప్పుడు ఆయన ఒకసారి నన్ను వెంటనే రమ్మని పిలిపించేసి జూబ్లీ హిల్స్లో మేమిద్దరం ఎక్స్చేంజ్ చేసుకున్నాం 2 hours. ఇలా ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పి. అప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ వెంటనే నాకు అనిపించింది ఇవన్నీ I think మనం ఇబ్బందిగానే ఉంది మీకు అనిపించి కొంచెం ఇద్దరం బాధపడి స్లోగా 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 వచ్చినప్పుడు ఎప్పుడైతే ఇద్దరం వచ్చి ఏదో మాట్లాడుకునేటప్పటికీ ఈ ఇంట్లో కొన్ని కొన్ని సంగతులు సెట్ అయిపోయింది.
ఓకే.
వీళ్ళిద్దరూ ఏదో ఇదవుతున్నారు ఇదవుతుందని చెప్పి సెట్ అయింది. దాంతో వీళ్ళ పెద్ద గారు ఎక్కువగా రామోజీరావు దగ్గర ఉండేది, అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఆయన అంత హెల్త్ బాగుండేది కాకపోవటం వల్ల ఇక్కడే ఉండేది.
మా అక్కకి హెల్త్ బాగుండేది కదా.
ఇక్కడ ఉండటం వల్ల ఆయన ఎక్కువ, ఆవిడ ఎక్కువ అక్కడ ఉండేది. ఆవిడ ఏంటంటే మా ఇద్దరిని రామోజీరావుని అప్పారావుని మరుదులని కాకుండా తమ సొంత తమ్ముళ్ళ కంటే వాళ్ళకంటే వాళ్ళ ఓన్ బ్రదర్స్ కంటే ఎక్కువగానే ట్రీట్ చేస్తూ వచ్చేది. ప్లస్ మోర్సో ఎక్కడికైనా వెళ్తున్నా చేస్తున్నా మేమందరం కలిసే జర్నీ చేసేవాళ్ళం. ఇటువంటివన్నీ చాలా మంచి అనుభూతి తీసుకొచ్చాయండి మొదటి నుంచి కూడా. ఎక్కడ తేడా కానీ ఆయన ఏదన్నా అంటే నేను నోలేదు, నేను ఏదైనా అడిగింది కానీ చేసింది కానీ చేస్తే ఆయన వేరే రకంగా ఫీల్ అయ్యేది కాదు, ఉండేది కూడా కాదు.
అట్లాగే మీరు కూడా అక్కా బావలతోటి మీరు గడిపిన మంచి క్షణాలు ఒకసారి చెప్పండి.
చాలా ఉండేది.
ఇవి ఈ ఇన్సిడెంట్లు ఎలాగో చెప్పారు కదా, ఇవి పక్కన పెట్టేద్దాం. మీరు కూడా హ్యాపీగా గడిపిన రోజులు ఉంటాయి కదా, అలాంటివి ఒకసారి గుర్తు చేయండి.
పేకాడిన రోజులు చెప్పు.
చెప్పండి అలాంటివి.
పేకాడితేనండి ఏమి
ఎవరెవరు ఆడారు పేక?
అక్కగారు, పెద్ద అక్కగారు అమ్మాయి, నేను, మేము ముగ్గురు ఆడేవాళ్ళం.
గురువు అంటే రామోజీరావు. అదే
రాణి కూడా ఆడేది.
గురువు పేరు చెప్పు.
రాణి అన్నయ్యకి ఇచ్చి, రెండో అన్నయ్యకి ఇచ్చిన అమ్మాయి, పెద్దక్క కూతురు. ముగ్గురు ఆడేవాళ్ళం అండి.
మూడు ఆయన ఎవరు
తన్నే ఈయనే రామోజీరావు గారే.
మరి అదే పేరు చెప్పు.
ముగ్గురు ఆడదాం రండి సరదాగాని. అసలు మా పెద్దన్నయ్యను విశ్వనాథం గారని ఇక్కడ ఉన్నారండి ఒక ఆయన. ఆయన పెద్దన్నయ్య ramojirao గారు ముగ్గురు ఆడుకునేవాళ్ళు. ఫస్ట్ మార్గదర్శి హైదరాబాద్లో పెట్టినప్పుడు వాళ్ళు ఆడుకుంటా వాళ్ళు తల ఒక వైజాగ్ వచ్చేసారు, ఒకళ్ళు విజయవాడ వెళ్ళిపోయారు. ఎప్పుడన్నా చుట్టం చూపుగా వచ్చినప్పుడు ఆడుకునేవాళ్ళు సరదాగా. వారం రోజులు 10 రోజులు ఉంటే హైదరాబాద్లో వీళ్ళిద్దరు. అట్ట
మీరు ఆడినప్పుడు ఎలా ఉంది?
మేము ఆడినప్పుడు అండి, నువ్వేమిస్తావు నువ్వు ఓడిపోతే అన్నారు. నీ గాజులు ఇస్తావా అన్నారు. ఇస్తానన్నా. మా అక్కగారు అమ్మాయిని అడిగేవాళ్ళు కాదు, కూతురు కదా.
అవును మరి అంతే కదా, కూతుర్ని అడగరు కదా, మరదలంటే ఒక సరదా అంటుంది అడుగుతారు.
అడిగితే గాజులు తీసుకునేవాళ్ళు. తీసుకుని అదేంటి రాణి దగ్గర ఏం తీసుకోకుండా చిన్నమ్మాయి ఇస్తుందని తీసేసుకుంటున్నారు, అన్ని గాజులు తీసేసుకున్నారు అని మా రమక్కకి ఇచ్చేవాళ్ళు దాయని, తర్వాత ఇయ్యని. నేను అడిగేదాన్ని కాదు ఇక. అట్లా
అంటే ఆయనే ఉంచుకున్నాడు అవి.
ఆయన రమక్కకి ఇచ్చాడు దాయని.
మళ్ళీ తర్వాత మీ దగ్గరికి వచ్చాయి రాలేదా?
ఇచ్చేయమన్నారు. నాకు ఇచ్చేవాళ్ళు కదా ఎదర మళ్ళీ.
అది మరి మరి మీరు ఓడిపోయారు కదా, ఓడిపోయినప్పుడు మీకు ఇవ్వకూడదు డైరెక్ట్గా ఆయన చేత్తో.
నువ్వు ఎప్పుడు గెలవలేదా?
నేను అసలు గెలవాల. వాళ్ళు పెద్ద పెద్ద గ్యాంబ్లర్ అయ్యి ముగ్గురు.
అంటే మంచి చేయి తిరిగింది హ్యాండ్స్ అన్నమాట అవి.
మా పెద్దన్నయ్యను ఇక్కడ విశ్వనాథం గారు వసుంధర వరంగల్లో ఉండేవాడు ఆయన. వసుంధర అని ఇది పెట్టారు ఎరువుల కంపెనీ.
రామారావు గారు,
రామారావు గారు, విశ్వనాథం గారు, విశ్వనాథం గారు.
రాధాకృష్ణ శాతం గారు కజినే కదా.
ఇంకా ఏం ఆడేవారు అసలు? ఇంకా సరదాగా ఎప్పుడైనా మిమ్మల్ని ఆట పట్టించడం అట్లా ఉండేదా?
ఇంకేం లేదు,
మీరు ఆట పట్టించడం కానీ?
లేదు
బావగారిని వెటకారాలు ఆడతారు జనరల్గాను, అక్క మొగుడు అంటేను. లేవు మీకు లేవు
ఎప్పుడూ లేదు లేదు.
ఒక స్టేచర్కి వెళ్ళిపోయి.
ఆయనే సినిమాలు చూస్తున్నా, సినిమాలంటే ఇష్టం అందరికని, అందరం కలిసి సినిమాలు వెళ్దామని అందరూ రండి కూర్చోండి, ఆదివారం వస్తే ఆయన హాల్లో కూర్చుని పెసరట్టు తింటా అందరూ రండి cinema చూద్దాం.
అంతే.
ఇది ఒకటి వచ్చిందండి, ఇది మహాభారతం అని హిందీలో వచ్చింది, అప్పుడు వచ్చింది.
సీరియల్ వచ్చేది.
అది చూద్దురు అని రండి అని. నాకు హిందీ అర్థం కాదని నేను వచ్చేదాన్ని కాదు. స్వరాజ్యాన్ని కూడా పిలవండి చూస్తుంది, మీరు చెప్తా ఉండొచ్చు, నిద్రపోద్దు కదా ఉయ్యాలల్లే టీవీ చూస్తా అనేవాళ్ళు. అదొక మాట అనేవాళ్ళు.
అదే అలాంటి ఎప్పుడైనా సరే ఒకటి
అదొకటేను, ఈ ప్యాకెట్ ఒకటే.
బాగుంది. మంచిని గుర్తు చేసుకోవడం మనకి కూడా ఎనర్జీగా ఉంటుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. కాబట్టి మంచి ఇన్సిడెంట్స్ కూడా అడుగుతున్నాను అంతే.
ఫ్రీగానే ఉండేవారండి. అంటే ఇదిగా ఉండి పిల్లలతో ఇదిగా ఉండేవాళ్ళు, చాలా క్లోజ్గానే పిల్లలు కానీ అది కానీ క్లోజ్గా ఉండేవారు.
మా సినిమాలు తీసేవాళ్ళండి వాళ్ళు. సినిమాలు తీస్తుంటే మా కూతురు కదా, మా పెద్దక్క కూతురు రాణి ఎట్లా ఉందని అడిగేవాళ్ళు. ఏం చెప్పాలో అర్థం కాక నవ్వి ఊరుకునేది. సుమన్ అడిగేవాళ్ళు, చిన్న కొడుకుని, నవ్వేవాడు. నవ్వి నన్ను అడిగేవాళ్ళు, నాకు నచ్చలేదు అనేదాన్ని.
ఏ cinema గురించి చెప్పారు అలాగా?
సినిమాలన్నీ పెద్దగా బాగుండేవి కదండి, ఎప్పుడో ఒక cinema బాగుండేది. అది సుమన్ కోపం వచ్చేది చిన్న కొడుక్కి,
మీరు బాగాలేదని చెప్తే.
పిచ్చి సినిమాలన్నీ తెస్తారు, అందులో డబ్బులన్నీ పోతున్నాయి
<laughs>
అట్లా అంటూ ఉండేవాడు.
కానీ సినిమాలు ఇంచుమించు అన్నీ సక్సెస్ అయినట్టున్నాయి. తర్వాత తర్వాత పోయారు. ఫస్ట్లో అన్నీ సక్సెస్ అయ్యాయి బాగానేను.
కొన్ని అయినాయి ఇక్కడ అయినాయండి. ఎన్కౌంటరు, ఇంకేంటి తీశారు, మయూరి, మరి ఇంకేంటో తీశారండి.
మయూరి అనగా ఇవన్నీ కానీ కొన్ని ఫెయిల్ అయినవి కూడా ఉన్నాడు. అది పెద్ద పబ్లిక్లో రాలేదు.
ఎక్కువ కొన్ని
అమ్మ అని ఇటువంటి కొన్ని కొన్ని సినిమాలు
ఫస్ట్ శ్రీవారికి ప్రేమలేఖ గ్రాండ్ సక్సెస్.
చాలా చాలా
ఫస్ట్ చాలా బాగా.
ఈ రోజుకి కూడా ఆ సినిమాని చూస్తూనే ఉంటారు.
అది మన ఇంటి దగ్గరేనండి. ఇప్పుడు దీని వెనకమాల ఉండేవాళ్ళం, అక్కడ ఆ ఇంటి దగ్గర తీయడం జరిగింది. ఇక్కడే అన్ని
డాల్ఫిన్ హోటల్లో కూడా తీసినట్టున్నారు కదా, అది కాదా అండి?
శుభలేఖ
డాల్ఫిన్ హోటల్కి వచ్చేటప్పటికి అప్పటికి దీనిలో రాలేదు,
లేదు.
ఇది ఈ cinema తీశారు.
ఎన్కౌంటర్ అప్పటికి. అవన్నీ అక్కడ అరకు వ్యాలీలోనే అడవుల్లో దీనిలో జరిగింది తప్ప మౌన పోరాటం మెయిన్గా టోటల్గా ఇక్కడే.
మౌన పోరాటం, ప్రతిఘటన బాగా వచ్చినాయి డబ్బులు.
ప్రతిఘటన అది మింటెడ్ లైక్ ఎనీథింగ్ అండి. డబ్బులు విపరీతంగా పోస్తుంది ఎవ్రీవేర్, ఇంతని చెప్తాను.
అవును,
నేను అనేదాన్ని, మా ఊళ్ళో తీసిన సినిమాలే బాగా వచ్చినాయి అంటే నవ్వేవాళ్ళు,
<laughs> స్థల మహత్యం అనమాట. మీ ఊరి స్థల మహత్యం.
దానికి నవ్వేవాళ్ళు.
అంటే థియేటర్కి వెళ్ళి చూసేవారా, ఇంట్లో వేసుకుని చూసేవారా ఈ సినిమాలన్నీ?
ఉందండి అక్కడ ఫిలిం,
అక్కడే అది ఇక్కడ వైజాగ్లో.
అదేది ఫిలిం
మీరు చూడ్డం, అందరు కలిసి చూసేవారు అంటున్నారు కదా.
అందరూ కలిసి అంటే మేమందరం వెళ్ళేవాళ్ళండి, ఆయన వచ్చేవాళ్ళు కాదు.
హైదరాబాద్లో మాత్రం ఆయన ఎప్పుడైతే ఫిల్మ్స్ మొదలు పెట్టారో మయూరి అనే బిల్డింగ్లో ఒక మినీ థియేటర్ కట్టారండి. అక్కడ చూసేవాడు కానీ మిగతాదంతా కూడా థియేటర్స్కి వెళ్ళిపోవాలి, థియేటర్స్కి కంప్లీట్గా థియేటర్స్కి.
థియేటర్కి వెళ్ళడమే. మయూరి చూసారా మీరు?
అన్నీ
నచ్చిందా మీకు ఆ cinema మరి?
కొన్ని బాగానే ఉన్నాయండి. శ్రీవారి ప్రేమలేఖ, ప్రతిఘటన, ఇంకోటి ఏదో తీశారండి, మౌన పోరాటం. ఇక్కడ
మౌన పోరాటం, జడ్జిమెంట్ ఇవి చాలా వచ్చాయి అప్పుడు.
ఇక్కడ జడ్జిమెంట్ వీళ్ళది కాదండి, కొన్ని కొన్నవి ఉన్నాయండి వీళ్ళు.
ఇవన్నీ రియల్ స్టోరీస్ అవడంతో కొంత సక్సెస్ అయ్యాయి, కొంచెం సక్సెస్ అయ్యాయి కొంత రియల్ స్టోరీస్.
అవును,
మౌన పోరాటం అనగా ఇప్పుడు ఈ మయూరి సుధా చంద్రన్
మయూరి కూడా రియల్ స్టోరీయే.
శ్రీవారి ప్రేమలేఖ.
యాక్చువల్ ఆవిడే ఇది కదా.